నెల్లూరు బారా షాహిద్ దర్గాలో రొట్టెల పండుగ మూడో రోజు కొనసాగుతోంది. ఈ సందర్భంగా రొట్టెల పండుగను వీడియో వర్చువల్ ద్వారా సీఎం చంద్రబాబు వీక్షించారు. బారా షాహిద్ దర్గా చరిత్ర చాలా గొప్పదన్నారు. భక్తుల నమ్మకం మరింత గొప్పదని సీఎం చంద్రబాబు కొనియాడారు. బారా షాహిద్ దర్గాలో ఏర్పాటు చేసిన వీడియో వర్చువల్ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డిలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి దర్గా వద్ద, స్నానాల ఘాట్ వద్ద, ప్రార్థనా మందిరాల వద్ద సుమారు 10 ఎల్ఈడీ స్క్రీన్లు ఏర్పాటు చేశామని మంత్రులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ ఆనంద్, ఎస్పీ కృష్ణకాంత్లు పాల్గొన్నారు.
మనందరం కూడా ప్రతి సంవత్సరం ఉత్సాహంగా బారా షహీద్ దర్గా పుణ్యస్థలంలో ఒక పవిత్రమైన పండుగ దర్గా మిట్ట నెల్లూరు చెరువు ఉంచారు. కాలక్రమేణా అక్కడ సమాధులు ఏర్పడ్డాయి, నిర్మాణం చేశారు. అక్కడి నుంచి ఆరాధించడం ఒక సాంప్రదాయంగా మారింది. అదే ఈరోజు ఒక పవిత్ర క్షేత్రంగా మనందరం కూడా సమావేశమై ప్రార్థన చేసి ఒక నమ్మకం ఉంటుంది. ఆర్కాట్ నవాబులు ఆ రోజు రొట్టెల పండుగ ప్రారంభించారు. ఆ రోజు కూడా బారా షహీద్ దర్గా వద్ద ఉన్న మట్టిని వాళ్ళ తలపై రాసుకోవడం, తన భార్య ఆరోగ్యం బాగలేకపోతే ఆర్కాట్ నవాబు అక్కడి నుంచి ఆ మట్టి తలపై రాసుకోవడం, ఆరోగ్యం బాగు కావడం, అక్కడి నుంచి ఆర్కాట్ నవాబు వచ్చి రొట్టెల పండుగ ఒక రొట్టె వదిలిపెట్టాడు. ఆ నుంచి మీరు వస్తే ఒక సాంప్రదాయంగా తయారయ్యే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మనందరికి కూడా, నాకు కూడా ఒక నమ్మకం, పోయినసారి కూడా వచ్చినప్పుడు చేశాం. మనందరం అక్కడ ప్రార్థనలు చేసి ఆ రోజు కూడా ఆయన చేసిన అక్కడి నుంచి రొట్టెలు పంచుకోవడం అంటే మనం ప్రార్థనలు చేసిన తర్వాత ప్రతి ఒక్కరు ఒక ప్రార్థన చేసుకుంటున్నారు. ఆ ప్రార్థనలో రకరకాల కోరికలు ఉంటున్నాయి. ఆరోగ్య రొట్టెని, విద్యా రొట్టెని, ఉద్యోగ రొట్టెని, వెండి రొట్టెని, సౌభాగ్య రొట్టె, సంతానం కోసం కూడా ప్రార్థన చేయడం, అక్కడి నుంచి కోరుకుని ఏదైతే ఈ రొట్టెలు ఉన్నాయో పంచుకోవడం, ఇది ఒక ఆనవాయితీ కింద ఒక సాంప్రదాయం కింద వచ్చి అక్కడ చెరువులో కూడా వదిలిపెట్టే పరిస్థితికి వస్తున్నారు. ఇది ఈరోజు మీరు చూస్తే ఒక పండుగ వాతావరణం ఉంటుంది. 20 లక్షల మంది నమ్మకంతో రావడం, వాళ్ళ యొక్క భక్తులు ఎవరైతే కోరికలు కోరుకుంటారో కోరుకునేటప్పుడు ఒకసారి వస్తారు, కోరిక తీరిన తర్వాత మళ్ళా వచ్చి ఏదైతే మొక్కుకుంటారో ఆ మొక్కులు తెచ్చుకోవడానికి రెండోసారి వస్తారు.
మన ముఖ్యమంత్రి గారైనటువంటి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని ఈరోజు వర్చువల్ మెసేజ్ ఇవ్వడంలో కాన్ఫరెన్స్లో వారు పాల్గొనడం ఇది ఒక ప్రత్యేకత. గతంలో ఎప్పుడు కూడా ఈ విధంగా ఏ ముఖ్యమంత్రి కూడా వర్చువల్ మెసేజ్ ఇవాళ ఇచ్చిన దాఖలాలు లేవు. చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇక్కడికే వచ్చారు. ఈ యొక్క బారాషాహీ దర్గా యొక్క పవిత్ర స్థలాన్ని ఆయన ఎంతో గౌరవప్రదంగా తీసుకుంటూ నీళ్లల్లో దిగి ఆనాడు రాష్ట్ర సుభిక్షం కోసం, సౌభాగ్యం కోసం స్వర్ణాల చెరువులో రొట్టెలు కూడా అందుకోవడం జరిగింది. మరి ఈరోజు సమయాన్ని తక్కువ కాబట్టి అందరూ ఆహ్వానించినప్పటికీ రాలేక ఆయన శుభాకాంక్షలు తెలియజేయడం మరి ఈనాడు చూసాం మనం. చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే బారాషాహీ దర్గా ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఆ రోజు మన అబ్దుల్ అజీజ్ గారు కూడా మేయర్గా పనిచేశారు. వారు కూడా ఉన్నప్పుడే 20 కోట్ల రూపాయలు ప్రభుత్వ నిధులు మంజూరు చేయడం జరిగింది. దురదృష్టం ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఏవి కూడా దీన్ని ముందుకు తీసుకుపోలేనటువంటి పరిస్థితి.